tenali కి చెందిన ప్రముఖ వైద్యుడు డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి ధర్మనిధి బంగారు పతకం బహూకరణ వేడుక ఘనంగా జరిగింది. tenali నారాకోడూరు రోడ్డులోని వడ్లమూడిలో గల డీవీసీ హాస్పిటల్కు చెందిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ why రామ్కిషోర్కు బంగారు పతకం బహూకరించి సత్కరించారు. చిన్నతనంలోనే గుండె వ్యాధుల బారిన పడి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్న నేటి రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని వడ్లమూడిలోని డీవీసీ హాస్పిటల్కు చెందిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ why Ramkishore అన్నారు. ముఖ్యంగా గుండెపోటుకు దారితీసే బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్, ధూమపానం, ఒత్తిడి వంటి సమస్యలను రాకుండా చూసుకోవాలని సూచించారు. పట్టణ బోసు రోడ్డులోని శ్రీమతి శ్యామల రత్నమ్మ డాక్టర్ మేజర్ కాకుమాను ఉళ్ళక్కి ఐఎంఏ మెమోరియల్ హాలులో మంగళవారం రాత్రి ఏర్పాటైన వైద్యుల సభకు ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ కె అనిల్ కుమార్ అధ్యక్షత వహించారు. పట్టణ ప్రముఖ వైద్యుడు డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి ధర్మనిధి బంగారు పతకాన్ని డాక్టర్ why రామ్కిషోర్కు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా గుండెపోటు గురించి డాక్టర్ రామ్కిషోర్ వివరించారు. చిన్న చిన్న ప్రాంతాలలోని ఆసుపత్రుల్లోనూ గుండె వ్యాధులను ఈసీజీతో గుర్తించవచ్చని, తద్వారా మరణాలను నివారించవచ్చని తెలిపారు. డాక్టర్ దక్షిణామూర్తి సేవాభావం, పేదల కోసం ఆయన అందిస్తున్న వైద్య సేవల గురించి డాక్టర్ రామ్కిషోర్ ఐఎంఏ నాయకులు చెప్పారు. వైద్య విజ్ఞాన రచనలు కూడా చేశారని చెప్పారు. ఐఎంఏ tenali ప్రధాన కార్యదర్శి డాక్టర్ జి మధు ప్రభాకర్ బాబు, అలాగే కార్యవర్గ సభ్యులు డాక్టర్ కె శ్యాంప్రసాద్ గారు, మాజీ అధ్యక్షుడు doctor Chandu Sambasivudu, doctor Seshagirirao, doctor Umamaheswararao, doctor Gummadi Sambasivarao, doctor Vijayalakshmi, doctor Neelima తదితరులు పాల్గొన్నారు.
tenali ఐఎంఏ శాఖ నందు డాక్టర్ మేజర్ కాకుమాను ఉళ్ళక్కి శ్రీ శ్యామలారత్నమ్మ గారి మెమోరియల్ ఐఎంఏ హాల్ నందు మన tenali కే గర్వకారణమైన, అట్లా అనుకుంటే మన ఆంధ్రప్రదేశ్కే గర్వకారణమైన ఎన్నో పురస్కారాలు అందుకున్న ప్రముఖ వైద్యులు డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి గారి జన్మదిన సందర్భంగా ఒక gold medal oration lecture CME అంటే కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ కోసం నిర్వహించడం అయినది. ఈ సమావేశం నందు, ఈ కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ నందు డివిసి నుంచి ప్రముఖ గుండె వైద్య నిపుణుల చేత ఈ గుండె జబ్బులకు సంబంధించి మన సొసైటీలో, మన సమాజంలో ఎంతో ఈ వ్యాధి, ఈ గుండె జబ్బుల గురించి ఇప్పుడు మారిన మన లైఫ్ స్టైల్ అంటే మనిషి యొక్క దినచర్య మారినందువలన ఇంకా ఎక్కువ అవుతున్న కాక అది సివియారిటీ కూడా, అంటే ఆ జబ్బు గురించి సివియారిటీ కూడా ఎక్కువయ్యి అందువలన ఎంతోమంది బాధపడతా దానికి సంబంధించి మృత్యువాత పడుతున్నారు. కాబట్టి అతి సింపుల్ అయిన ఈసీజీ మార్గం ద్వారా ఆ గుండె జబ్బుని గుర్తించడం ఎలా, దాన్ని వైద్యం చేయించడం ఎలా, ఈ సమావేశం నందు మళ్ళా ఒక్కసారి నగరంలోని ప్రముఖ వైద్యులందరికీ సిఎంఈ కండక్ట్ చేయడం జరిగింది.
డాక్టర్ దక్షిణామూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఆయన్ని సత్కరించుకున్నాం. దక్షిణామూర్తి గారు 1939లో కృష్ణా జిల్లాలోని కొలవెన్నులో జన్మించి, అతి సామాన్యమైన రైతు కుటుంబంలో జన్మించి ఎన్నో కష్టప్రయాసాలు కోర్చుకుని ప్రముఖమైన గుంటూరు మెడికల్ వైద్యశాలలో 1961కి MBBS పూర్తి చేసి, ఆ తదుపరి జనరల్ మెడిసిన్లో అంటే గుండె జబ్బులు, న్యూరాలజీ అన్ని జబ్బుల్లోని జనరల్ మెడిసిన్లో ఆ రోజుల్లోనే 1965 కల్లా పట్టా పొంది, జనరల్ ఎండీల పట్టా పొంది 1973లో గీతా నర్సింగ్ హోమ్ నందు ఆయన ప్రైవేట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసి ఒక ప్రముఖ గుండె జబ్బుల డాక్టర్ గారికి మన ప్రాంత ప్రజలందరికీ ఎంతో సేవను అందించారు.
కొంతమంది తమ నివసించే లేదా పుట్టిన ఊరిని బట్టి పేర్లు తెచ్చుకుంటారు. బట్ కొంతమంది ఆ నివసించే ప్రాంతానికి తన పుట్టిన ఊరికే పేరు తెస్తారు. అటువంటి వ్యక్తుల్లో మన tenali ప్రాంతానికి చెందిన పాటిబండ్ల దక్షిణామూర్తి గారు చాలా ప్రథములు. నేను ఎంబీబీఎస్ చదివే టైము తర్వాత టైంలో ఈనాడులో వచ్చే సుఖీభవ అనే ఒక ఆర్టికల్లో దక్షిణామూర్తి గారు చాలా వ్యాసాలు చదివేవాడిని. నాకు ఒక సర్ప్రైజింగ్ ఉండేది. మనకి tenali అనగానే కళలు, కావ్యాలు వాటికి సంబంధించి చాలా ప్రసిద్ధి చెందింది రాజకీయ నాయకులకి. బట్ ఒక అంత చిన్న ప్రాంతానికి పట్టణానికి చెందిన ఒక వైద్యుడికి సంబంధించిన వ్యాసం ఒక ప్రధానమైన వార్తాపత్రికలో పడుతుందంటే ఇది ఎంత గొప్ప విషయం నేను అనుకునేవాడిని. అలాంటి వ్యక్తి ఉన్న ఈ tenaliకి నేను రావడం, ఆయన ఉన్న ఈ ఐఎంఏలో నేను కూడా ఒక సభ్యుడు అవ్వడం ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఆయన ఎంతోమంది వైద్యులకు, జూనియర్ వైద్యులకు స్ఫూర్తిదాయంగా నిలిచారు. అప్పట్లో జనరల్ మెడిసిన్ ద్వారానే ఆయన మెలకువలు నేర్చుకొని గుండె వ్యాధి అనేది సూపర్ స్పెషాలిటీ, దాన్ని కూడా ఆయన మెలకువలు తెలుసుకొని పేద ప్రజలకు గుండె వ్యాధి అనగానే చాలా ఖరీదైన వ్యాధిగా ముద్రపడిన ఈ కాలంలో ఆయన అప్పట్లోనే చాలా చౌక లేదా ప్రతిభావంతమైన రెండు విధాలుగా ఎఫెక్టివ్ అండ్ చీప్ ట్రీట్మెంట్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. ఆయన లైఫ్ స్టైల్ ద్వారా కూడా ఆయన ఫిట్గా ఉండడం, మంచి లైఫ్ స్టైల్ పాటించడం, మర్యాదగా ఉండడం ద్వారా ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించి పేదల మనసులో నిలిచారు. అంతేకాకుండా ఆయన బహుముఖ ప్రజ్ఞా పాటవాలు కలిగిన వ్యక్తి. సన్నిహితమైన సంబంధాలు సినిమా వాళ్ళతో ఉండేవి, మీడియా వాళ్ళతో ఉండేవి, రాజకీయ నాయకులతో ఉండేవి. అన్ని విధాలుగా ఆయన జీవితంలో పూర్తి జీవితాన్ని అనుభవించారు. 85 సంవత్సరాల పైగా ఫిట్ జీవితాన్ని ఇంకా అనుభవిస్తూ మాకు మార్గదర్శకంగా నిలుస్తున్నారు. ఆయన చూసి మేము మరింత స్ఫూర్తి పొందాలని అనుకుంటున్నాం. ఇప్పుడు చాలా చిన్న ఏజ్లోనే 30 ఏళ్ళు, 35 ఏళ్ళలోనే మరణాలు గుండెపోట్ల వల్ల సంభవిస్తున్నాయని మనం చూస్తున్నాం. అటువంటి సమయంలో ఈ గుండె వ్యాధుల్ని త్వరగానే మనం నిర్ధారించి చిన్న ప్రాంతాల్లో, చిన్న పట్టణ ప్రాంతాల్లో, చిన్న హాస్పిటల్లో కూడా ముందుగానే గుర్తించి పెద్ద హాస్పిటల్కి, గుండె జబ్బు నివారణ ఉండే హాస్పిటల్కి, హార్ట్ స్పెషలిస్టులు ఉండే హాస్పిటల్కి పంపించే విధంగా ఈసీజీ ద్వారా చిన్న చిన్న సిమ్టమ్స్ ద్వారా మనం తెలుసుకునే విధంగా ఏం చేయాలనేది డీవీసీలోని ప్రముఖ గుండె వ్యాధి నిపుణులైన వై రామకిషోర్ గారు ఈరోజు గోల్డ్ మెడల్ అందుకుంటూ ఆ విషయంపై tenali పట్టణం ఉన్న వైద్యులకు శిక్షణ మరియు దాని పట్ల తర్ఫీదు ఇవ్వడానికి వచ్చారు. ఆయన చెప్పిన ఈ విషయాల పట్ల మాకున్న నాలెడ్జ్ని మరింత పెంచుకున్నాం. దీని ద్వారా tenali ప్రాంత ప్రజలకు.